హలో అండి, అరటికాయ బజ్జీ తినే ఉంటారు, ఆలు బజ్జీ తినే ఉంటారు, చివరికి మిరపకాయ బజ్జీ కూడా తినే ఉంటారు. కానీ సొరకాయ బజ్జీ ఎప్పుడైనా తిన్నారా?
ఇప్పుడు
ఇప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది.
వీడియోలోకి
వెళ్ళే ముందుగా welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా ఈ బజ్జీలకైతే లేత సొరకాయ తీసుకోవాలన్నమాట. ఒక సన్నటి పొడవాటి లేత సొరకాయ అయితే తీసుకున్నాను. దీనిని శుభ్రంగా వాష్ చేసి మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు.
మనకి
నేనైతే సగం తీసుకున్నాను, మిగతా సగం అయితే పక్కన పెట్టేసుకున్నాను. పై తొక్కంతా కూడా చుట్టూరు చెక్కేసుకున్నాను అనమాట. ఇలా చుట్టూరు చెక్కిన తర్వాత ఇప్పుడు దీనిని చిన్న చిన్న చక్రాలుగా కట్ చేసుకున్నానండి. మరీ పలుచగా కాకుండా అలానే దలసరిగా కాకుండా చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా ఉండాలన్నమాట.
వీడియోలో
ఇలా సన్నగా కట్ చేయటం వల్ల బజ్జీ లోపల సొరకాయ ముక్క అనేది తొందరగా కుక్ అవుతుంది. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా వదిలేస్తే కలర్ చేంజ్ అవుతాయండి. అందుకని చెప్పి వాటర్లో సాల్ట్ వేసి ఈ చక్రాలన్నీ కూడా ఆ సాల్ట్ వాటర్లో వేసి ఉంచినట్లయితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. బజ్జీలు ఎంత లేట్గా వేసుకున్నా కూడా కలర్ ఇలానే ఉంటాయండి. వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పుడు శనగపిండి, అలాగే బజ్జీలు క్రిస్పీగా రావటానికి పావు కప్పు వరిపిండి వేసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే టీ స్పూను కారం కూడా వేసుకోవాలండి. టీ స్పూన్ వాము, అలాగే చిటికెడు పసుపు కూడా వేసాను. చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా దోసల పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ స్లోగా కలుపుకోవాలన్నమాట. కావాలంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చండి. ఇలా కలుపుకొని రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలండి.
ఆయిల్
ఆయిల్ బాగా మరిగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో సొరకాయ చక్రాన్ని ఒక్కొక్కటిగా ముంచి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మరీ ఎక్కువ కాకుండా ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని చూసుకుని వేసుకుంటే తిరిగేసుకోవడానికి బాగుంటుందన్నమాట. అలాగే ఒకదానికొకటి అతుక్కోకుండా కూడా తీసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలన్నమాట. రెండు నిమిషాల తర్వాత అడుగున పచ్చిదనం పోయి కొంచెం వేగుతాయి కదండి, ఆ టైంలో ఒక్కొక్కటిగా తిరిగేసుకోవాలి. ఒక్కొక్కటి ఈజీగా ఊడిపోతుందండి, ఒక్కొక్కటి రానంటుంది. రానంటే వదిలేస్తామా ఏంటి? ఒకవైపు నుంచి రాకపోతే వేరే వైపు నుంచి అయినా ట్రై చేస్తామన్నమాట. ఇలా స్లోగా మొత్తం అన్ని తిరిగేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకుని రెండు వైపులా కూడా ఇలా వేయించుకుని తీసేయాలన్నమాట. ఇదేంటిది సరిగా వేగలేదు కదా అనుకుంటారేమో, అప్పుడే అయిపోలేదండి, సెకండ్ కోటింగ్ కూడా ఉంది. ముందైతే ఇవన్నీ కూడా బయటికి తీసేసుకుందాం. ఇవి బయటికి రానంటాయి కానీ తప్పదు కదా, తీసేయాలి కదండి. మళ్ళీ సెకండ్ కోటింగ్ కూడా ఉంది కదా అని చెప్పి వీటన్నింటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేసిన చక్రాలకి కలిపిన మిశ్రమానికి సరిగ్గా సరిపోయిందండి. ఇలా మిగతా చక్రాలను కూడా వేసి వేయించేసుకోవాలన్నమాట. అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా వేయించినవి ఉన్నాయి కదండి, వాటిని మరలా శనగపిండి మిశ్రమంలో ముంచి వేయించుకోవాలి.
ముందుగా మరలా
ఇలా వాయికొచ్చి ఐదు పట్టినాయి అండి నాకు. అలా మూడు వాయిలు అయినాయి అనమాట. ఇలా రెండవసారి వేయించడం వల్ల పైన బజ్జీ అనేది దలసరిగానే ఉంటుంది, లోపల సొరకాయ ముక్క కూడా బాగా కుక్ అవుతుందండి.
బ
సొరకాయ హెల్త్కి చాలా మంచిది కదండి. కూరల్లోనే కాకుండా ఇలా డిఫరెంట్గా స్నాక్ రూపంలో బజ్జీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్నవన్నీ తీసేసి టిష్యూ పేపర్ మీద కానీ న్యూస్ పేపర్ మీద కానీ వేస్తే బజ్జీకి ఏమైనా ఆయిల్ ఉంటే పీల్ చేసుకుంటుంది అనమాట.
బ దీనికి
దీనికి స్టఫింగ్ పెడితే బాగుంటుంది కదండి. స్టఫింగ్ కోసం ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్, కారం, అలాగే నిమ్మరసం కూడా వేసి బాగా కలుపుకొని బజ్జీ మధ్యలో చిన్న నాటు పెట్టుకొని బజ్జీలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి.
అలాగే
అలా పెట్టినవి కూడా నేను చూపిస్తాను.
అలా
ఇదిగో చూసారు కదా, ఇవేనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. సొరకాయ వీడియో బజ్జీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేసేయండి.
మరి.
మరిన్ని మంచి మంచి videos తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.